Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే వీడియో అండి. అది నేను మీకు ఎలా చేశానో చూపించాలి అంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఈ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే ఈ శంఖం పువ్వులు చాలా మంచిదటండి. ఈ మొక్క చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుంది. అది మనకి నిర్లక్ష్యం చేస్తాం, కానీ ఆరోగ్యానికి చాలా మంచిదటండి. ఈ పువ్వులను ఇలాగా ఒక టీ లాగా షర్బత్లో చేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిదంట. అవి ఉపయోగాలు మీకు చెప్తాను నేను. మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, నేను తాగుతున్నాను. అలాగే ఈ చెట్టు అనేది చూడండి, మా ఇంట్లో వేసుకున్నాం అనమాట. ఇది నేను రోజు పూజకి పువ్వులు ఉపయోగిస్తూ ఉంటాను. అలాగే తాగడానికి ఇలాగా అప్పుడప్పుడు హెల్త్ బాగోలేనప్పుడు అది తాగుతూ ఉంటానన్నమాట. చూడండి, ఇది చాలాసార్లు గేదెలు అవి వచ్చి తినేసినా కానీ అలా పెరుగుతూ వచ్చిందండి. చూడటానికి ఇలా కనిపిస్తుంది కానీ పువ్వులు చాలా పూస్తాయండి. ఈరోజు ఇంకా కొంచెం తక్కువ ఉన్నాయి, కానీ రోజు చాలా పువ్వులు పూస్తూ ఉంటాయన్నమాట. పక్కనే ఇంకొక మొక్క కూడా వేసాము. చూడండి, పూలు చాలా హెల్తీగా పెద్ద పెద్దవి పూస్తూ ఉంటాయండి. ఒక్కొక్కసారి చాలా బాగా పూస్తాయి. అలాగే ఈ చెట్టు ఆకులు, పువ్వులు, వేర్లు అన్నీ కూడా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారటండి. మందుల్లో వాడకంలో ఉపయోగిస్తారంట. చాలా మొ చాలా మంచిదని చెప్తున్నారు. దీన్ని మనం అందం కోసం, ఇంట్లో అందం కోసం పెంచుతూ ఉంటాం. అలాగే పువ్వులు దేవుడికి మంచిదని, ఈశ్వరుడికి పెడితే మంచిదని చెప్పి పెంచుతూ ఉంటాం. కానీ ఆరోగ్యానికి మాత్రం చాలా మేలు చేస్తుందండి. విత్తనాలు కూడా ఈ ఆకులు, పువ్వులు, వేర్లే కాకుండా విత్తనాలు కూడా చాలా ఉపయోగపడతాయటండి. ఇది బ్రెయిన్కి టానిక్లా పనిచేసి మెమరీ పవర్ని పెంచుతుందంట. అలాగే గొంతులో ఉండే సమస్యలు కానీ, కంటి సమస్యలు కానీ ఏమన్నా ఉన్నా కూడా అది నివారిస్తుందటండి. ఒత్తిడి, నీరసం, మతిమరుపు, నిద్ర లేకపోయినా, కంటి చూపు సమస్యలు ఉన్నా, జుట్టు రాలిపోతున్నా చాలా బాగా పనిచేస్తుందటండి. ఈ పువ్వులన్నీ కోసిన తర్వాత ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఇందులో నేను ఒక ఇరవై పువ్వులు వేసాను అనమాట. చూడండి, ఇరవై పువ్వులు అనమాట వేసాను. కొంచెం వాటర్ ఇలా బబుల్స్ కింద మనకి వచ్చేటప్పుడు వేసుకోవాలి. వేసుకుని చూడండి, ఇలా వాటరు ఇలా మరుగుతునే టైంలోనే మనకి పువ్వు నుంచి కలర్ అనేది వచ్చేస్తుంది చూడండి. అలాగే చాలా రకాల వంటల్లో కూడా ఈ పువ్వులను వేస్తారటండి కలర్ కోసం. కలర్ మంచి కలర్ రావడం కోసం వేస్తారంట. ఈ పువ్వుల్లో ఉండే కలరు వాటిలో దిగి అలాగే పువ్వులను ఫ్రై కూడా చేసుకొని తింటారటండి. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేయాలి. నెలసరి టైంలో నొప్పితో బాధపడేవారు అలా కూడా ఉపయోగిస్తారటండి. నొప్పితో బాధపడేవారు, ఎక్కువ బ్లీడింగ్ అయ్యేవాళ్ళు ఇవి ఇలా టీ కింద చేసుకొని తాగితే వారంలో రెండు సార్లు అయినా సరే తాగుతూ ఉంటే చాలా మంచిదటండి. చూడండి, పువ్వుల నుంచి కలర్ అనేది బాగా వేరైపోయింది చూసారా. ఇలా మరగాలండి. పువ్వులు కూడా చూసారా కలర్ మారిపోయాయి, వైట్ కలర్లోకి వచ్చేస్తున్నాయి అన్నమాట. అంటే బ్లూ కలర్ నుంచి కలర్ మారిపోయాయండి. కలర్ అంతా వాటర్లో దిగిపోయింది చూసారా. ఇలా వచ్చిన వాటిని మనం వేరు చేసుకోవాలన్నమాట. ఇవన్నీ పువ్వులు ఇవన్నీ తీసేసుకొని వడకెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గ్లాసులోకి వడకెట్టేసుకుందామండి. నేను పువ్వులు చూసారా ఎలా అయిపోయాయో. ఇవి చల్లారిన తర్వాత ఒక గ్లాసులోకి వడకెట్టేసుకోవాలండి. ఇది చాలా మంచిదండి. వారంలో రెండు సార్లు తాగండి. మీకు ఆడవారికి నెలసరి టైంలో నొప్పి, బ్లీడింగ్ అనేది తగ్గుతుందంట, కంట్రోల్ అవుతుందటండి. నేను కూడా తాగుతున్నాను. ఇలా ఒక స్ట్రైనర్ సాయంతో ఇలా వడకెట్టేసుకోవాలి. చూడండి, ఇది నేను గ్లాస్ వాటర్ వేసాను కదా, గ్లాసుకి తక్కువగా మరిగిందనమాట. మరి ఎక్కువ ఏం మరిగించాల్సిన అవసరం లేదండి. మొత్తం అంతా వడకెట్టేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా ఉంటుంది వాటర్ అనేది. ఇది నేను గాజు గ్లాసులో వేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది పొద్దున్నే ఉదయాన్నే పరగడుపుని తాగితే చాలా మంచిదండి. ఇది ఇందులో నిమ్మకాయ పిండితే కనుక రెడ్ కలర్లో వచ్చేస్తుందండి. ఇది చూడండి, గాజు గ్లాసులో అయితే కలర్ బాగా కనిపిస్తుంది కదండి. ఇందులో ఇంకా మీరు ఏమీ వేసుకోకుండా ఒట్టిగా అలాగే తాగేయచ్చండి. చాలా మంచిది. ఆరోగ్యంలో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి చూసారా. ఆరోగ్యానికి జుట్టు రాలిపోకుండా ఉంటుందంట. అలాగే చర్మం పొడిబారిపోతున్న చర్మాన్ని బిగుతుగా, లూజ్ అయిపోతున్న చరణ చర్మాన్ని బిగుతుగా చేస్తుందటండి. అంత మంచిదంట. తప్పకుండా ఎవరికైనా ఈ చెట్టు ఉంటే నిర్లక్ష్యం చేయకండి ఫ్రెండ్స్. ఈ జ్యూస్ అనేది తీసుకుంటూ ఉంటే చాలా మంచిది అని అంటున్నారు. నేను కూడా ట్రై చేస్తున్నాను, నెల రోజుల నుంచి తాగుతున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి ఈ వీడియో. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. Thanks for watching.